అంటే మీరు అన్నారు కదా సార్ ఇప్పుడు ఇంతకుముందు విధిలో జరగడానికి అడ్మినిస్ట్రేషన్కి ఎన్ని ఎన్నిట్ల మధ్య మీరు వ్యత్యాసం ఎలా కలిపి అక్కడి నుంచి చూసినప్పుడు ఇక్కడి నుంచి చూసినప్పుడు రెండు చాలా అవసరం నేను బేసిక్ పొలిటికల్ సైన్స్ బుక్స్ చదువుకున్నప్పుడు కానీ లేదంటే సోషల్ ఫిలాసఫీ ప్రత్యేకించి శ్రద్ధ వీటి మీద నేను అంటే స్పెషల్ ఫోకస్ ఎలా ఐ థింక్ టూ థౌజండ్ వన్లో పెట్టాను టూ థౌజండ్ వన్లో దాని మీద అర్థం చేసుకోవడానికి బేసిక్ పబ్లిక్ పాలసీ మీద చదువుతున్నప్పుడు నాకు హెర్నాల్ డిసోర్ట్ అని మన ఒక పెరువియన్ ఎకానమీ దాంట్లో నాకు ప్రేరణ ఏంటంటే నీకు ఏదైనా పెరువియన్ ఎకానమీ చాలా గందరగోళంగా ఉండింది ఆ టైంలో హెర్నాల్డ్ డిసోర్ట్ అని బుక్ ఉండొచ్చు పెరుగునామీ అంటే దాంట్లో ఏముండదు అంటే నేను చదువుతున్నప్పుడు అంటే ఐ వంట్ అండర్స్టాండ్ పాలిటిక్స్ సో చాలా పుస్తకాలు కొనుక్కొని కొంతమంది ఉస్మాన్ యూనివర్సిటీలో నా ఫ్రెండ్స్ కొంతమంది సీనియర్స్ బయట ఉద్యోగం ఉద్యోగ అలా చాలా పుస్తకాలు ఆ పుస్తకం ఓడిచ్చాను మన ప్రమోద్ అని తన ఫ్రెండ్ ఆయన ఇచ్చిన బుక్ అనమాట సో దాంట్లో నాకు తీసుకున్న సారాంశం ఏంటంటే ఆ టైంలో షైనింగ్ ప్యాక్ గెరిలాస్ ఉండి యువతంతా మావోయిస్ట్ మూమెంట్స్కి వెళ్ళిపోయేవాళ్ళు ప్రత్యర్థుల్ని ఎదురు తిరిగితే ఈ టిపికల్ ఈ వాళ్ళ తెగల గొడవలు ఎలా మన ఈ దీని ఏమంటుంది స్కాల్ప్ కోసెస్ అంటే అంత ఎక్స్ట్రీమ్ మావోయిస్ట్ వైలెన్స్ ఇన్ఫ్లెక్టెడ్ కంట్రీ ఆ టైం ఎయిటీస్లో సో ఫ్యూజిమోరా వచ్చినప్పుడు ప్రెసిడెంట్గా ఆయన ఎవరిని హైర్ చేస్తే ఇన్స్టిట్యూట్ ఆఫ్ లిబర్టీ అండ్ డెమోక్రసీ వాళ్ళని హైర్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే మొత్తం నెంబర్ ఆఫ్ ఎఫ్జిఓస్ కానీ అడ్మినిస్ట్రేటివ్ ఫైల్స్ అన్నీ మాట్లాడి ఒక పెళ్లి కావాలి ఒక సర్టిఫికేట్ కావాలి ఒక డ్రైవింగ్ లైసెన్స్ కావాలి ఏమి చేద్దాం అనుకున్నా ఇన్ని రోజులు పెట్టేస్తుంది మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి ఇన్ని రోజులు పెట్టేస్తుంది ఇవన్నీ ఉంటాయి దీనికి సింప్లిఫై చేయాలంటే ఏంటంటే బెస్ట్ థింగ్ ఇస్ టు గో అండ్ రీచ్ టు పీపుల్ సో ది వెల్ టు పీపుల్ ఎందుకు నాకు ఆ పుస్తకం మొత్తం నాకు వాక్యం చాలా బలంగా పట్టుకోవద్దు అంటే పరిష్కారాలు అడ్మైజ్ ఆఫీస్లో కూర్చునేతికి ఆఫీసులో కూర్చొని కొద్ది కన్ఫ్యూషన్ ఎక్కువైపోద్ది ప్ర ప్రజల్లోకి వెళ్ళాలి అదే నాకు అది ఫస్ట్ లెసన్ సో నేను అందుకని ఎక్కువ వెళ్ళటం వల్ల అడ్మినిస్ట్రేటివ్ లాంగ్వేజ్ తెలియకపోవచ్చును కానీ మన ఎన్ని అడ్మినిస్ట్రేటివ్ లాంగ్వేజ్ మనం ఎంత కూడగా రాసుకున్నా ఎన్ని దానికి ఎన్ని పేర్లు పెట్టుకున్నా ద పర్పస్ ఆఫ్ ఎనీ యాక్ట్ ఈస్ టు యూజ్ లిట్ వాళ్ళ జీవితాన్ని కొంచెం సమాధానాలు ఇవ్వడం లేకపోతే కొంచెం బరువు తగ్గించడం సమస్యలు పరిష్కారం అవుతున్నాం సో నాకేమనిపించిందంటే నాకు రెండు హెల్ప్ అయింది అది నేను ప్రజల్లోకి వెళ్ళి ప్రతి సమస్యను అర్థం చేసుకోవటం వల్ల దాని బ్యూరోక్రాటిక్ లాంగ్వేజ్ లీగల్ లాంగ్వేజ్ నేను ఈ రివ్యూ మీటింగ్స్ వేసుకున్నాను